Hi friends, welcome to Jyothi's world. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే కూడా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే పిల్లలకు పొద్దు పొద్దుగాల అయితే లేసాను. ఇంకా పిల్లలకు వంట చేసేది ఉంది స్కూల్ బాక్సులు కాబట్టి ఇంకా బియ్యం కడుగుదామని అయితే చాట్ అయితే తీసుకున్నాం. ఇంకా దెబ్బ దెబ్బ బియ్యం కడిగి వంట అయితే చేసేద్దాం. ఈయనే ఉన్నా ఈయన ఉన్నా గంట సేపు అవుతుంది. ఇంకా దెబ్బ దెబ్బ పిల్లలకైతే ఇంకా వంట చేసి వంకాయ మసాలా గ్రేవీ కర్రీ అయితే చేయాలి. టైం అయితే చూస్తున్నా కానీ ఇట్లా పోతుంది రా నాయన, ఏందో ఏమో. ఈ చలికి లేవబుద్ధి కాదు అసలు. బయట ఒకసారి ఎట్లా ఉందో చూద్దాం. ఏం చలిరా బాబు దేవుడా, ఎంత చలిగా ఉందో చూడండి ఒకసారి. చల్లగా ఉంది బాబోయ్. గాలి అయితే బీభత్సంగా వస్తుంది చూడండి. మొత్తం ఎలా ఉంది ఇంకా మూసుకొని ఉంటుంది రొటీన్. మొన్న వీడియోలో చూపించాను కదా, ఇలాగే ఉంటుంది. మనం వెళ్ళి దెబ్బ దెబ్బ పని చేసేసుకోవాలి. ఇలానే ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది. దెబ్బ దెబ్బ బియ్యం కడిగేసేద్దాం. పిల్లల కోసం అయితే వంకాయ కూర అయితే చేస్తున్నా. దెబ్బ దెబ్బ వంకాయలు కోసి వంకాయ కర్రీ అయితే చేయాలి. నీళ్ళు పెట్టుకుని హ్యాపీ బ్రష్ చేసుకుందిరా దెబ్బ దెబ్బ. అట్లే ఊసుంటే అట్లే టైం అవుతూ ఉంటుంది. పొద్దుగాల లేవాలంటే లేవబుద్ధి అవుతలేదు. చలి బీభత్సంగా అయిపోయింది మా దిక్కు అయితే. సరగా మా సరగానికి చలి పెట్టి చూసిండ. సంచి వేస్తే సంచి మీద నేను అవి పెడితే ఏం రా సైరస్, ఏడ పండుకున్నావు నువ్వు, ఏడ చలి పెట్టింది నీకు? అలా చెప్పాలా చెప్పాలా చెప్పాలి. Good boy good boy good boy. ఎంత సేరు పిల్లలు, ఎంత సేరు పిల్లలు. బాగా ఎక్కినావు గుట్ట, గుట్ట మీద వండినావు. పాప ఎండినే షూజులు ఎండుతాడ పెట్టు, మెట్ల మీద పెట్టు, ఎండ వస్తుంది ఇప్పుడు. పెట్టి దెబ్బ దెబ్బ బ్రష్ చేసుకుందిరా, లేట్ అవుతుంది.
పట్టు ఈ ఆలు ఆ
ఏ
ఆ అదే మ్యాట్ కింద కదా.
అన్నం అయితే మొన్న దాని మీద పెడితే అది లాక్కొని కిందికి వేసుకున్నదే. ఇంకా ఈరోజు నేను మొన్న వేసుకున్నది అని చెప్పి నేను మీనికే పెట్టి పెట్టిన అవి మళ్ళీ ఇంకా అవి కింద వేసుకునికే దాంట్లోకి రాలే, అందుకనే అది మీద పోయి వండుకున్నది సైరస్ గాడు. అన్నం అయితే ఉడుకుతుంది, దెబ్బ దెబ్బ కూర కూడా పెట్టేసిన నేను. ఇంకా తినేసా. దోశ కావాలంటే ఇంకోటి వేసుకో.
జర్మా
బాగా వేస్తాడనమాట దోశలు మా ఆయన అయితే. చూసారా, బాగా వేస్తాడు. మా ఇంట్లో దోశలు పిల్లలకి రెడీ చేస్తే మా ఆయన నాకు ఇలా అయితే హెల్ప్ చేస్తాడు. అంతేనండి.
జరుగుమా
అంతే అంతే.
జరుగు.
జరి మా ఓన్కి టైం అవుతుందని హడావిడి ఎక్కువైపోయింది. వేసుకున్నాను. హ్యాపీ నీది అయిపోతే నీది రెడీగా, ఇంకా అయిపోతే రెడీగా నువ్వు. చూడండి టైం అబిట ఎయిట్ ఫార్టీ. చూసిండ్రా మా ఆయన దోశ ఎలా వేస్తున్నాడో. దోశలు ఎక్స్పెక్ట్ మా కిరణ్కి ఒక హోటల్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా చూడు టైం అవుతుంటే వీళ్ళిద్దరు చూసిండ్రా అద్దం కాడ. ఏమమ్మా ఏమి
ఏ పిండి వాళ్ళకి ఏమైనా కనబడుతుంది
అయిపోయిందా నీది? అబ్బా ఫోన్ కాడ ఫోన్ ఒకటేసారి పొద్దుగాల మార్నింగ్ ఒకసారి కింద పడి నాన్న నీకు బొట్టు పెట్టలేరా నేను? ముచ్చటనే సరిపోతుంది మీకు మీకు వేసుకో దెబ్బ దెబ్బ తింటా.
Advance happy new
మళ్ళీ దింపి వస్తావా మళ్ళీ అట్లే పోతావా చూడు.
పట్టు.
ఫోన్ తీసుకున్నావా? ఆడ పెట్టింది
అరే మళ్ళీ నేను కిందికి వంగలేను బట్టే అక్కడ పెట్టరా, నేను తీసుకుంటా కానీ.
డబ్బున కానీ హ్యాపీ టైం అవుతుంది.
నా షూజులా నా షూజులు ఆల్రెడీ వేసుకుని కూడా కూర్చున్నా.
రాడుంది వేసుకో మరి,
లేపు.
వేసుకోవే. హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి.
Hi friends.
Hi friends, స్కూల్కి అయితే పోతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు హాయ్ చెప్ప.
చూడండి గ్రామర్ స్కూల్ బస్సు రోజు వీళ్ళు పోయే టైంలో పోతుంది చూసారా. బస్సు పోతుంది బస్సు పోతుంది కానీ మా వాళ్ళు ఇంకా ఇంటికానే ఉన్నారు. మళ్ళీ మీరు పోయినాకనే పోతుండే బస్సు చూసిండ్రా, మీకన్నా ఫస్ట్ బస్సు పోవట్టే. నువ్వైతే ఇంకా షూజులు తుడుచుకుంటే గంటలు గంటలు అవుతుంది.
ఈరోజు లేట్ చేసి మా పిండొచ్చు కదా.
నేను ఎందుకు పిండుతా? పిండుకున్నాను ఎవరు షూజులు వాళ్ళే పిండుకున్నాను, నేను ఎందుకు పిండుతా? నువ్వైతే ఆటో స్టార్ట్ చేయ వస్తున్నారు.
నేను పిండుకున్నా నా షూజులు.
సర్లే పా, నువ్వు కిందకు పా.
నాకు లేపు.
అమ్మా లే బ్యాగ్.
బాబోయ్, టైం అయితే నైన్ వస్తుంది కానీ ఇంకా చల్లగా ఉంది బయట. ఇంక వీళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది కదా, ఇంకా నేనైతే టిఫిన్ చేసేస్తా, ఆకలి వేస్తుంది. ఫస్ట్ టిఫిన్ అయితే తినేస్తా. మా ఇంట్లో టిఫిన్ అయితే ఈరోజు దోశ, దోశ చట్నీ. మీ ఇంట్లో కూడా మీరు టిఫిన్ ఏం చేసిండ్రు, మీరు తిన్నారా? ప్లీజ్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పిల్లలు మార్నింగ్ లేచి పిల్లలు పోయిన తర్వాత ఇంకా మిగతా పని అయితే ఉంది, అంతా చేసేసుకోవాలి. ఇంకా నేను బట్టలు గిట్టలు వాష్ చేసేది ఉంది. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Jyothi's world. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అండ్ మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.